గత జీవీఎంసీ 3 స్టాండింగ్ ఎన్నికల్లోనూ వైసీపీదే పైచేయి అయింది. ఇప్పుడు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 10కి 10 స్థానాలు మీరు గెలుచుకున్నారు. అయితే స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో గెలిచినంత మాత్రాన ఎమ్మెల్సీ ఎన్నిక గెలవడం అంత ఈజీ కాదు. ఈక్వేషన్స్ వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని నిన్న వైసీపీ నేతలు అంటున్నారు. అది కూడా గెలుచుకునే వాతావరణం ఉందా? నిన్నటి విజయంపై మొదటి మీ స్పందన ఏంటి?
సతీష్ గారు గుడ్ మార్నింగ్ అండి. చర్చలో పాల్గొన్న శ్రీనివాస్ చౌదరి గారికి, బాల రాజీవ్ గారికి, 10TV ప్రేక్షకులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్.
Good morning sir.
సతీష్ గారు, ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వాతావరణం మారింది. రాజకీయ వాతావరణం కానీ పాలనా వాతావరణం కానీ పూర్తిగా భిన్నంగా ఉంది. జనరల్ గా అభివృద్ధి, సంక్షేమము ఈ రెండింటి వైపు పరుగులు పెట్టించే దిశగా ప్రస్తుత పాలనా యంత్రాంగం కూడా మార్పు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వీటన్నిటి దృష్ట్యా గతంలో ఏది కోల్పోయామో అది తెలుసుకొని చాలా మంది కూటమిలో జాయిన్ అవడం అనేది ఈ మధ్య జరిగినటువంటి పరిణామం. ఆ పరిణామంలో ఎన్డీఏ కూటమి మెజారిటీ సాధించి ఈరోజు జీవీఎంసీ స్థాయి సంఘంలో అన్ని కమిటీల్లో గెలవడం, ఇది ఈ విజయం కంటే అభివృద్ధికి వాళ్ళు పట్టం కట్టారు, పీఠం వేశారు. ఎందుకంటే జీవీఎంసీ అతలాకుతలం అయిపోయింది గత కొన్ని సంవత్సరాలుగా, అభివృద్ధి అన్న ఏమి లేకుండా పోయింది, అసలు స్థానిక సంస్థలు నిర్వీర్యం అయిపోయాయి. కాబట్టి ఆ స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి విశాఖ నగర అభివృద్ధికి ఇది ఒక సంకేతం అని మనం చెప్పవచ్చు. సో ఈ సందర్భంగా చాలా సంతోషం, కార్పొరేటర్లు అందరూ కూడా మంచి సముచిత నిర్ణయం తీసుకున్నారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి విజయం అభివృద్ధికి మార్పు అని మనం తప్పకుండా చెప్పవచ్చు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా చూసినా సరే వాళ్ళు ఇప్పుడు ప్రత్యర్థి ఎప్పుడు కూడా కాన్ఫిడెన్స్ గా ఉండడం తప్పులేదు. ఇది రాజకీయ ప్రత్యర్థులు కూటమి అండ్ వైసీపీ మెజారిటీ ఈ రోజుకి వాళ్ళకు ఉండొచ్చు. కాకపోతే ప్రజలు ఆలోచిస్తున్నారు, నాయకులు కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా సేమ్ చరిత్ర పునరావృతం అవుతుందని చెప్పేసి మాకు గట్టి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కూటమి అభ్యర్థి ఘన విజయం సాధిస్తారన్నటువంటి ఒక పూర్తి నమ్మకం కూటమి నాయకులందరికీ కూడా ఉంది. సతీష్ గారు,
అంటే ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలమైన అభ్యర్థిని, సీనియర్ పొలిటీషియన్ బొత్స సత్యనారాయణని స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా రంగంలో దించింది. అలాగే బలాబలాలు చూసుకున్నా మొన్నటి వరకు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే ఇప్పటివరకు పైచేయిగా కనిపిస్తోంది. అంటే వాళ్ళకి సంబంధించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఏమైనా మీ వైపు రాబోతున్నారా, లేదంటే ఆపరేషన్ ఆకర్షణ ఏమైనా కూటమి నేతలు స్టార్ట్ చేశారా? విజయం ప్రాంత ధీమా ఎందుకు శివశంకర్ గారు?
ఇప్పుడు సత్యనారాయణ గారు బలమైన ప్రత్యర్థి కాదనలేము. మరి మొన్న కూడా ఎన్నికల్లో కూడా ఆయన బలమైన ప్రత్యర్థి కదా. మొన్న ఎన్నికల్లో చాలా బలమైన ప్రత్యర్థులు ఎంత చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు పూర్తి రాజకీయ వాతావరణం రాష్ట్రంలో మారిపోయింది. ప్రతి ఒక్కరికి అర్థమైంది అసలు గత ప్రభుత్వంలో ఏంటి కోల్పోయాము అనేది అర్థమైపోయింది. స్వేచ్ఛ కోల్పోయాం, స్వతంత్రం కోల్పోయాం, అభివృద్ధి కోల్పోయాం, అప్పుల్లో మయమయం అయిపోయాము, చిన్న భిన్నం అయిపోయింది రాష్ట్ర వాతావరణం అంతా కూడా. కాబట్టి ఖచ్చితంగా ఎలా గెలుస్తామనే విషయాన్ని మీ దృష్టికి ఇప్పుడు నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా వాళ్ళు నాయకులే వస్తున్నారు, కూటమి ప్రభుత్వాన్ని బలపరుస్తున్నారు. మేము కూటమి ప్రభుత్వంతో ప్రయాణం చేస్తాం అంటున్నారు. కూటమి ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని అంటున్నారు. కూటమి ప్రభుత్వం వల్ల అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు. విలువలు అన్ని పెరుగుతున్నాయి అని చెప్పేసి ప్రత్యర్థి నాయకులే కూటమి వైపు ఆకర్షితులు అవుతున్నారు. మేమైతే ఎవరిని రమ్మనమని కోరడం కానీ ఏం లేదు, వారంతట వాళ్ళే వాలంటీర్గా మేము కూటమితో ప్రయాణం చేస్తాం, ఈ ప్రభుత్వం వల్ల, ఈ ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుంది అన్నటువంటి బలమైన విశ్వాసంతో వస్తున్నారు. కాబట్టి అది కూడా మనం చూస్తారు. ఇప్పుడు ఈ రోజు వాళ్ళు వాళ్ళ వ్యూహాలు వాళ్ళకుంటాయి. ఎందుకంటే ఓడిపోయిన ప్రత్యర్థి ఎప్పుడూ కూడా చివరి వరకు గెలుస్తాననే అంటుంటారు. లాస్ట్ ఎన్నికల్లో, సాధారణ ఎన్నికలు కూడా అదే జరిగింది. చివరి వరకు మేము 151 why not 175 అని చెప్పేసి వాళ్ళ కేడర్కి కానీ వాళ్ళ నాయకులకు కానీ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం కోసం మాట్లాడతారు.
ఓకే,
కానీ ఫలితం వచ్చాక అర్థమవుతుంది ఏమి జరిగింది, అసలు పరిస్థితులు ఏంటి, స్థితులు ఏంటి అన్నది. ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా హిస్టరీ రిపీట్ అవుతుంది సతీష్ గారు, అందులో ఏమాత్రం సందేహం లేదు.
రైట్ గారు, శివశంకర్ గారు, కొందరు వెళ్ళిపోయినంత మాత్రాన ఏం జరిగేదేమీ లేదు. స్థానిక సంస్థలు ఎక్కడ కూడా వైసీపీ హయాంలో నిర్వీర్యం కాలేదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాకు అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఇది రాజు గారు ఇస్తున్న వివరణ.
అంటే సతీష్ గారు, రాజీవ్ మాట్లాడింది అంతా కూడా విన్నాను. ఇప్పుడు ఏదైనా ఒక అపజయం ఎదురయ్యేటప్పుడు విజ్ఞుడు ఎవరైనా సరే, అది రాజకీయ పార్టీ అయినా అవ్వచ్చు, వ్యక్తి అయినా అవ్వచ్చు, ఆ అపజయాన్ని నుంచి పాఠాన్ని నేర్చుకో. ఎక్కడ మనం ఫెయిల్ అయ్యాం, ఎందుకు ఫెయిల్ అయ్యాం, మనకి సక్సెస్ ఎందుకు రాలేదు అని అనాలిసిస్ చేసుకుంటాం. ఇది సర్వసాధారణం. ఆర్గనైజేషన్ అవ్వచ్చు, కంపెనీలోనే అవ్వచ్చు, వ్యక్తి అవ్వచ్చు, పార్టీ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. కానీ నేను గమనించింది ఏంటంటే వీళ్ళ పార్టీలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కొండా రాజీవ్ వరకు కూడా ఒకే స్టైల్ పాటిస్తారు. అరే గతంలో ఎందుకు జరిగింది ఇలాగా అన్నది ఈ రోజుకి వీళ్ళు విశ్లేషించుకున్నట్టు నాకేమైతే కనిపించటం లేదు.
రెండోది, నేను అన్నది నిర్వీర్యం చేశారు అనే మాట consciously I used. Local bodies funds divert చేయలేదా మీరు? ఎన్ని వేల కోట్లు మీరు డైవర్ట్ చేసేశారు? నేను అది మాట్లాడుతుంటే 2000 పాప ఇప్పుడు స్థానిక ఎన్నికలు పెట్టలేదని ఈ బోడిగుండుకి మోకాలకి కనెక్షన్ పెట్టి మాట్లాడడం అన్నది వీళ్ళకి వెంటతో పెట్టినటువంటి విద్య. తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోండి. తప్పు తెలుసుకుంటే మీరే బాగుపడతారు, లేదంటే మీరు అలాగే ఉంటారు, మాకేం నష్టం లేదు. మేమైతే చక్కగా మేమంతా కూడా అనాలిసిస్ చేసుకుని ముందుకెళ్తాం. అలాగే వక్ర భాష్యాలు చెప్పడం మానుకోండి. అమరావతికి ఎగ్నిస్ట్ గా బొలిశెట్టి సత్య గారు మా పర్యావరణ ప్రధాన కార్యదర్శి ఏ రోజు మాట్లాడలేదు. అది మీరు వక్రించినటువంటి భాష్యం. అది ఫ్లడ్ ప్లైన్స్ గతంలో ఆయన ట్వీట్ చేసింది ఏంటి? యమున వరదలు వచ్చేటప్పుడు ఎలా కొట్టుకుపోయో అది దృష్టిలో పెట్టుకోవాలి, ఫ్లడ్ ప్లైన్స్ ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అన్నారు. ఫ్లడ్ ప్లైన్స్ లో కట్టడం లేదు. ఇవన్నీ ఉన్నాయి. ఊరక ఏదో ఒకటి వక్రించి వక్రీకరించి దాని నుంచి లబ్ధి పొందాలని కాకుండా మీ నాయకులు అంత అసంతృప్తి ఎందుకున్నారు? ఏం జరిగింది? పార్టీని ఎలా రీఆర్గనైజ్ చేసుకోవాలి? అది రెండోది, మీ అధినేతలో ఉన్న లోపాలు ఏంటి మీరు చెప్పండి. మీరు అధినేతకి స్పష్టంగా చెప్పండి, అయ్యా నీ వల్లే మేము గెలిచాము పదవుల్లో, కానీ నీలో ఈ లోపాలు ఉన్నాయని చెప్పండి. చెబితే మీ పార్టీకి బాగుంటది. లేదు ఇదే స్టైల్ కంటిన్యూ చేస్తామంటే మళ్ళీ ఇదే స్టైల్లోనే రిజల్ట్స్ ఉంటాయి. అంతేగాని లోకల్ బాడీస్ ని పంచాయతీరాజ్ నిధులు డైవర్ట్ చేసేసారు లాస్ట్ టైం, కార్పొరేషన్స్ నిధులు డైవర్ట్ చేసేసారు, అభివృద్ధి కుంటుపడిపోయింది, నిర్వీర్యం ఆ రకంగా చేసేసారు. ఎక్కడ ఏం జరగలేదు, వర్క్స్ ఏం జరగలేదు. దానివల్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ రోజు మీరు ఏ ఎంపీటీసీ, జడ్పీటీసీని, ఒక సర్పంచ్ని కానీ మీరు కదిలిస్తే అక్కడ తెలుస్తుంది మీకు మీ పార్టీ మీద వాళ్ళకి ఏ రకమైనటువంటి అభిప్రాయం ఉంది అనేది. కాబట్టి నేనే ఇప్పటికైనా చెప్తున్నాను, వెల్ పొలిటికల్ ప్రాసెస్ లో అనేక పార్టీలు ఉంటాయి, ఎవరు ఎవరు సిద్ధాంతాలు భావజాలతో వాళ్ళు వెళ్తారు, అది తప్పు లేదు. కానీ ఎదుటి వ్యక్తిని విమర్శించే ముందు ముందు మనం ఒక వేలు చూపిస్తే 4 వేలు మన వైపు చూపిస్తాయన్న విషయం అర్థం చేసుకొని ముందుకెళ్తే వాళ్ళ పార్టీకి మంచిది. లేదు అంటే ఇలాగే డిగ్రడేషన్ స్టార్ట్ అవుతుంది, డెమినిష్ అయిపోతుంది ఆ పార్టీ అతి త్వరలో, అందులో డౌట్ ఏం లేదు.
రైట్ రాజీవ్ గారు,
సతీష్ గారు ఒకటి
ఎలాంటి సమాధానం ఉంది సార్ గారు? అంటే ఇప్పుడు టీడీపీ చేర్చుకోవటం మాకు కొత్త ఆశ్చర్యం అనిపించలేదు, బట్ విలువలు సాంప్రదాయాలను జనసేన చెప్తుంది, ఎలా కండువా కప్తారు మా కార్పొరేటర్లు చేరటానికి వెళ్తే అని రాజీవ్ గారు అంటున్నారు.
అంటే మీ కార్పొరేటర్లు మీకు మీ పార్టీ అంటేనే అడిగిపోయారు. అందులో ఒక కార్పొరేటర్ గతంలో మా జనసేన పార్టీలోనే పనిచేసింది ఆవిడ. సో ఆవిడని అప్పుడు మీరు ఏం చేశారు, నీకు కార్పొరేట్ టికెట్ ఇస్తాం వచ్చే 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 అని అన్నారు. సో ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ మీరు గమనించే సతీష్, అందరూ మహిళా కార్పొరేటర్లు ఎక్కువ మంది రావడం జరిగింది.
అవును.
జనరల్ గా ఏంటంటే మా పార్టీ వైపు మహిళలు చూస్తున్నారు. మహిళలకి ఇక్కడ ఉన్నటువంటి గౌరవం కానీ సముచిత స్థానం కానీ వేరే పార్టీలు ఎక్కడ ఉండదు. కాబట్టి వాళ్ళంతా వాలంటీర్ గా వచ్చారు తప్ప అది ఎప్పుడు చాలా రోజుల నుంచి నానుతున్నదే. ఆ వాలంటీర్ గా వచ్చిన వాళ్ళు చేర్చుకుంటాం, మా సిద్ధాంతాలు భావజాలకి కట్టుబడి పని చేస్తామని చెప్పిన వాళ్ళని చేర్చుకుంటాం. అది సర్వసాధారణం. అది మేమేమి అందులో నైతికతని మేమే తప్పు చేసి మేమేమి ఎవరిని తీసుకోలేదు. అటువంటి రాజకీయాలు జనసేన ఎప్పుడు చేయదు, యాజ్ ఈ రైట్లీ సెడ్. కానీ ఇక్కడ నాకు బాధ ఎక్కడ వేస్తుంది అంటే, బొత్స సత్యనారాయణ గారిని తీసుకొచ్చి నిలబెట్టారు. గతంలో ఝాన్సీ గారిని కూడా ఇక్కడ ఎంపీ గారిని నిలబెట్టారు. అంటే ఓడిపోతారని తెలిసి ఝాన్సీ గారిని నిలబెట్టారు.
ఓకే.
అంటే ఇది బొత్స గారి లాంటి సీనియర్ నాయకుడు అని అందరూ ఒప్పుకుంటారు, ఏ పార్టీలో ఉన్నారని ఒప్పుకుంటారు
అంటే బొత్స గెలవడం ఖాయం, శాసనమండలిలో ప్రతిపక్ష నేత హోదా ఆయనకు రావడం ఖాయం.
అని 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 ఆయనకి చెప్పి తెచ్చారండి,
ఇది వైసీపీ ఇచ్చిన హామీ, వైసీపీలో జరుగుతున్న చర్చ.
అని ఆయన తెచ్చారు ఇక్కడికి అని వాళ్ళు ఆయన తెచ్చారు. రేపు పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఇక్కడ ఒక రకంగా ఇండైరెక్ట్ గా బొత్సాని కిల్ చేస్తున్నట్టే, ఆయన ఇమేజ్ కానీ టార్నిష్ చేస్తున్నట్టే.
ఓకే.
అసలు ఇలా పార్టీలో డెమోక్రసీ ఎక్కడ ఉంది? ఇందాక మీరు మంచి ప్రశ్న వేశారు, రాజీవ్ని ఎందుకు పిలవలేదు ఆ సమావేశానికి అని అంటే, అసలు ఇంటర్నల్ డెమోక్రసీ అనేది వీళ్ళ పార్టీలో లేదండి. ఒక రకంగా చెప్పాలంటే రాజీవ్ నాకు కుర్రవాడు అప్పటి నుంచి కూడా తెలుసు, మంచి ఉద్యమాలు చేసేవాడు, స్టూడెంట్ యూనియన్ గా మంచి వాగ్దాటి ఉన్న వ్యక్తి. కాకపోతే నేను అనేక సందర్భాల్లో చెప్పాను, is right man in wrong party. So వీళ్ళ పార్టీలో డెమోక్రసీ లేదండి.
Okay.
వీళ్ళ పార్టీలో ఏంటంటే ఒక 3 జిల్లాలకి ఒక పాలిగారిని పెట్టేశారండి.
Right.
ఆ పాలిగారు ఏం చెప్తే అదే వీళ్ళకి రాజ్యాంగం.
రైట్.
ఈ రకంగా రాష్ట్రం అంతా మొన్నటి ఓటమికి ప్రధాన కారణం అది. వీళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు, మేము చెప్పవలసి వస్తుంది.
Okay. Right.
దురదృష్టం.
Right.
ఆత్మవిమర్శ చేసుకోండి, అంతర్గత ప్రజాస్వామ్యం వెళ్ళండి.
Okay.
రెండోది నీతి నిజాయితీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే ఈ పార్టీ అంత మంచిది.
Okay. Right. Right.